అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము మత్తయి సువార్త ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో వచనం. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువనెను. వాక్యం ఏం చెప్తుంది? తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును కనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదువనెను అని చెప్తుందన్నమాట. అంటే దేవుని యొక్క ప్రజలను వాళ్ళు చేస్తున్న పాపాల నుండి ఆయన మాత్రమే రక్షిస్తాడు కనుక ఆయనకు యేసు అని పేరు పెడతారనమాట. యేసు అని పేరునకు అర్థమేమి అంటే రక్షకుడు, అంటే రక్షించేవాడు అని. దేని నుండి రక్షిస్తాడు అంటే పాపాల నుండి రక్షిస్తాడు, శాపాల నుంచి రక్షిస్తాడు, కష్టం నుంచి, బాధ నుండి, కన్నీటి నుంచి, వేదనల నుంచి, నీ ప్రతి పరిస్థితి నుండి కూడా నిన్ను రక్షించగలిగేవాడు అని అర్థం అన్నమాట. ఇప్పుడు మనుషులు ఉన్నారనుకోండి, నీకు కష్టం వచ్చింది, వాళ్ళు రక్షించగలరా? నీకు బాధ వచ్చింది, రక్షించగలరా? నీకు వ్యాధి వచ్చింది, రక్షించగలరా? రక్షించగలరు. ఎంతవరకు? పూర్తిగా కాదు కదా. మనిషి ఎప్పటికైనా మరణించాల్సిందే. మరణం అవ్వకుండా రక్షించగలరా? Praise the lord. కాబట్టి ఇలా ఎన్నో రకాలుగా ప్రతి పరిస్థితి నుండి కూడా మనుషులైతే పరిపూర్ణంగా పూర్తిగా రక్షించలేరు. కాబట్టి అందుకే దేవుడే తన ప్రజలైన మనందరి కొరకు భూమి మీదకి దిగొచ్చాడు. ఎందుకు అంటే మన పాపముల నుండి ఆయనే మనల్ని రక్షించగలడు కాబట్టి, ఇంకెవరు రక్షించలేరు కాబట్టి ఆయన భూమి మీదకి దిగొచ్చాడు అనమాట. అందుకే ఆయనకు రక్షకుడు అంటే యేసు అని పేరు పెట్టడం జరిగింది అని వాక్యం చెప్తుందన్నమాట. కాబట్టి భూమి మీద ఎన్నో రకాలుగా మనము తప్పులు చేస్తుంటాం, పాపాలు చేస్తుంటాం, ఎన్నో రకాల పరిస్థితుల్లో ఇరుక్కుంటూ ఉంటాం. వాటన్నిటి నుండి కూడా తప్పించి మనల్ని నడిపించగలిగే సర్వాధికారి అయిన దేవుడు యేసుక్రీస్తు మాత్రమే. Praise the lord. కాబట్టి ప్రతి పరిస్థితి నుండి కూడా మనల్ని తప్పించి పాపముల నుంచి రక్షించగలిగేది యేసుక్రీస్తు మాత్రమే. Praise the lord. చూడండి, ఒకవేళ ఈ భూమి మీద నీకు అనారోగ్యం వచ్చింది, వేరేమన్నా కాపాడొచ్చేమో. నీకు ఇబ్బంది వచ్చింది, కాపాడొచ్చేమో. శ్రమలు వచ్చింది, కాపాడొచ్చేమో. నీకు ఏదన్నా సహాయం చేయగలరేమో. సహాయం కొంచెం మాత్రమే చేయగలరు వాళ్ళు, పరిపూర్ణంగా చేయలేరు. కానీ పాపము నుండి నిన్ను ఎవరైనా రక్షించగలరా? పాపము వల్ల వచ్చే మరణం నుండి నిన్ను ఎవరైనా రక్షించగలరా? పాపము నుండి నువ్వు పడబోయే నరకం నుండి ఎవరైనా నిన్ను రక్షించగలరా? ఎవ్వరు కూడా రక్షించలేరు. కానీ నిన్ను రక్షించగలిగేది ఎవరైనా ఉన్నారు అంటే అది ప్రభువైన యేసుక్రీస్తు. Praise the lord. ఆయన నమ్ముకోవడం వల్లే నువ్వు వీటన్నిటి నుండి రక్షింపబడి పరలోకానికి వెళ్తావు. Praise the lord. అంటే స్వర్గానికి చేరుతావు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, రక్షకుడు మన కొరకు ఎందుకు వచ్చాడు అంటే మన పాపాల నుండి మనల్ని రక్షించడానికి. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన చూడండి, నా ప్రజలు అంటున్నాడు. అంటే నా ప్రజలు అంటే తన ప్రజలు అంటే ఎవరు అంటే దేవుని నమ్ముకున్న వాళ్ళు మాత్రమేనా, లేకపోతే దేవుని నమ్మని ప్రజలు ఉన్నారు వాళ్ళు కూడానా, అన్యులందరూనా అంటే దేవుడు అలా వేరు చేసి వాళ్ళు వీళ్ళని చెప్పలేదు. నా ప్రజలు అన్నాడు. అంటే ఈ భూమి మీద ఉండే ప్రతి మనిషి కూడా నా ప్రజలే, నా బిడ్డలే. వాళ్ళందరినీ కూడా పాపాల నుంచి రక్షించడానికే నేను వచ్చానని చెప్తున్నాను అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వాక్యాన్ని బట్టి ఆలోచించండి. దేవుడు నీ కోసం నా కోసం మన పాపాల నిమిత్తము మనల్ని రక్షించడానికి వచ్చాడనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆయన దగ్గర రండి. నువ్వు ఏ పాపమన్నా ఉండలే, నువ్వు రహస్య పాపాలు చేసి ఉండొచ్చేమో, పర్లేదు, ఆయన ఎదుట ఒప్పుకో. ఆయన నిన్ను సిగ్గుపడనీయడు. ఆయన నీ పాపాల నుండి నిన్ను విడిపిస్తాడు. Praise the lord. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి స్తోత్రములు, సర్వోన్నతుడ, సర్వ సృష్టికర్త, ఘనమైన దేవా, లెక్కలేని కోట్లాది కృతజ్ఞతలు. దేవా, ఈ వాక్యము ద్వారా మరొకసారి నాతోనూ మాతోనూ మీరు మాట్లాడినందుకు స్తోత్రాలు స్వామి, వందనాలు. Thanks my lord. అవును తండ్రి దేవా, మా పాపాల నుండి మమ్మల్ని రక్షించడానికే మీరు ఈ భూమి మీదకి నాయన ప్రభా రక్షకుడుగా మా కొరకు వచ్చారు. అందుని బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో మేము ఎన్నో రకాలుగా నైనా పాపాలు చేస్తున్నాము స్వామి. ఎన్నో రకాలుగా దేవా మీకు వ్యతిరేకంగా జీవిస్తున్నాము తండ్రి. ఎన్నో రకాలుగా దేవా చెడిపోయి నశించిపోతున్న స్థితిలో ఉన్నాం. దేవా మమ్మల్ని రక్షించడానికి వచ్చినందుకు స్తోత్రాలయ్యా. మమ్మల్ని రక్షించండి. నేను ఇంకా ఎంతోమంది నైనా అసలు రక్షణలకు రాని వారు కూడా ఉన్నారయ్యా. నైనా వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి స్వామి. ప్రతి ఒక్కరిని కూడా రక్షించమని దేవా వారికి నాయన ప్రభా మీ రక్షణను చూపించమని ప్రార్థిస్తున్నాం. స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటూ మీ ఎదుటకు వచ్చేవారు ఎవరిని కూడా మీరు త్రోసివేసే దేవుడు కాదు, వారందరినీ రక్షణలకు నడిపించే దేవుడు. నైనా సహాయం చేయమని, మీ ఎదుటకు రాని వారిని కూడా మీ వైపు ఆకర్షించుకొని వారందరినీ నాయన ప్రభా నైనా రక్షించమని, కృపను చూపమని ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే వింటున్నారో, చూస్తున్నారో, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకొని దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.